అబ్బో, బంగారానికి కోపం వచ్చినట్టుంది.
హ్మ్.
నువ్వు కోపంలో కూడా చాలా అందంగా కనిపిస్తున్నావు.
ఇప్పుడు అందంగా ఉండాల్సింది నేను కాదు, మీ పెయింటింగ్.
అంతేనంటావా?
అవును, అంతే.
అవును, అంతే.
హ్మ్. <laughs> హ్మ్. <laughs> హ్మ్. హ్మ్. ఏమండి?
బా, ఏంటే?
కాఫీ.
కాఫీ తర్వాత క్రోనో మెగాఫోన్.
హ్మ్. కాఫీ తీసుకోమంటుంటే అలా బొమ్మలా నిలబడతారేంటండి?
బొమ్మలు నించునే రోజులు పోయి కదిలే రోజులు వచ్చాయి కదా.
హ్మ్.
ఇక ముందు బొమ్మలు శబ్దాలు కూడా సృష్టిస్తాయట.
శబ్దాలా? వాటికేం పోయే కాలం?
ఏ పోయే కాలం కాదే,
ఆ! ఆ!
వచ్చే కాలం.
ఆ! వచ్చే కాలమా? ఎక్కడికి? హ్మ్. హ్మ్.
<laughs> నడుము వంపుల్లో నైరుతి పవనాలు, ఎర్రని పెదవుల్లో యమునా తీరాలు, ఈ కుంచెకు దొరికేనా ప్రియభామిని అందాలు.
హ్మ్. కవిత్వం తర్వాత, ముందు పెయింటింగ్ పని కానివ్వండి, నడుం పట్టుకుపోతుంది.
పాపం కందరీగా నడుము కదా.
హ్మ్.
అయితే నేనిప్పుడు అర్జెంటుగా పెయింటింగ్ వేయడం కరెక్టా, లేక ఈ అమ్మాయి గారి నడుమొత్తడం కరెక్టా?
హ్మ్. నేను చెప్తాను.
<laughs>
నేను మర్యాదగా నోరు మూసుకుని ఇక్కడి నుంచి వెళ్ళడమే కరెక్ట్. ఆ!
అది కాదురా బంగారు, సినిమా గురించి నీకు తెలుసు కదా.
హ్మ్.
ఈరోజు పేపర్లో చాలా ముఖ్యమైన వార్త వచ్చింది. లండన్లో సినిమా వ్యాపారం చేస్తున్న బ్రిటిష్ గవర్నమెంట్ అనే సంస్థ వారు క్రోనోమెగాఫోన్ అనే సినిమా యంత్రాన్ని కనుక్కున్నారట. ఆ యంత్రాన్ని ఉపయోగిస్తే తెర మీద బొమ్మకు తగ్గట్టు పక్క నుంచి శబ్దాలు వినిపిస్తాయట.
అంటే బొమ్మ మాట్లాడుతుందా?
ఆహా, బొమ్మ మాట్లాడదు. ఇప్పుడు మనకు తెలిసిన సినిమాలో బొమ్మ మాత్రమే కనిపిస్తుంది కదా. అదే ఆ యంత్రాన్ని ఉపయోగిస్తే బొమ్మ కనిపించినప్పుడు పక్క నుంచి వ్యాఖ్యానము, పాటలు వినిపిస్తాయన్నమాట.
అదే పద్ధతి ఉపయోగించి బొమ్మ చేత మాట్లాడించొచ్చు కదా!
భలే చెప్పావే. బహుశా ఆ రోజు కూడా త్వరలో వస్తుందేమో.